నమస్కారం అండి. మనం ఇప్పుడు కృష్ణకుమారి గారు రచించిన గ్రాండ్ పేరెంట్స్ అనే కథను విందామా? ఈ గ్రాండ్ పేరెంట్స్తో చాలా ఇబ్బందిగా ఉన్నదండి అన్న కోడలి మాట చెవిన పడ్డ అన్నపూర్ణయ్య గారి మనసు ఒక్కసారిగా చివుక్కుమంది. భార్య అన్నపూర్ణ వైపు చూశారు. ఆవిడ తల వంచుకుని ఏదో చదువుకుంటోంది. ఎప్పుడూ గుంటూరు వదిలిరాని ఆ ఇద్దరూ మార్చి నెలలో కొడుకు దగ్గరకు రావడం, అనుకోకుండా లాక్డౌన్ వల్ల అక్కడే ఉండిపోవటం జరిగింది. ఆ తర్వాత తిరిగి గుంటూరు వెళ్ళిపోతామన్నా కొడుకు కోడలు ఒప్పుకోలేదు. అక్కడైనా మీ ఇద్దరే కదా, అదేదో ఇక్కడే ఉండండి అని కొడుకు అంటే, నాకు కూడా ఈ పిల్లలతో వర్క్ ఫ్రమ్ హోమ్ కష్టంగా ఉంది అత్తయ్య గారు అని కోడలు కూడా అనడంతో అక్కడే ఉండిపోయారు దంపతులిద్దరు. 3 పడకల ఇల్లు అవడం వల్ల పెద్ద ఇబ్బంది లేకపోయింది. మొదట్లో లాక్డౌన్ సడలింపిచ్చిన 2 గంటల వ్యవధిలోనే కొడుకు బజారెళ్ళి కూరలు, అత్యవసరమైన సామాను తేవడం వంటివి చేసేవాడు. ఈ లాక్డౌన్ నిబంధనలు సవరించిన తర్వాత ఇంటి ముందుకే కూరలు రావడం, ఇతర సామాను ఆన్లైన్లో తెప్పించుకోవడం వీటితో సరిపోతోంది. అందరికంటే బాగా సంతోషిస్తోంది మాత్రం మనవడు, మనవరాలు. మనవడు మహా చురుకైనవాడు. మనవరాలు మాత్రం దాని జడ, బొట్టు బిళ్ళలు, మూరెడు పూలు అంటూ కాలానికి అనుగుణంగా కాక పాత తరం వాళ్లలాగా తయారైంది. మంచిదేలే అనుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. మధ్యాహ్నం ఒక కునుకు తీసి లేచే సమయానికి కోడలు టీ కలిపి ఉంచుతుంది. అది తాగేసి మనవడితో అన్నపూర్ణయ్య గారు, మనవరాలతో అన్నపూర్ణమ్మ గారు కాలక్షేపం చేస్తూ గడిపేస్తుండేవారు. కానీ ఈ మధ్య స్కూళ్ళు తెరిచి తెరవనట్లు ఆన్లైన్ క్లాసులంటూ మొదలయ్యేసరికి కొడుక్కి కోడలికి ఊపిరి ఆడటం లేదు. పిల్లలిద్దరికీ చెరో ట్యాబ్ కొనవలసి వచ్చింది. అందులో నుండే పాఠాలు వాళ్ళు చెప్పడం, వీళ్ళు వినడం అంతా కొత్తగా వింతగా అనిపించింది ఆ దంపతులకు. అప్పటిదాకా వేమన పద్యాలు, తెలుగు బాల పద్యాలు, సుమతీ శతకం వంటివి నేర్పించి అర్థాలు వివరిస్తూ కాలక్షేపం చేస్తున్న అన్నపూర్ణయ్య గారికి తోచటం లేదు. ఆడవాళ్ళు ఏదో ఒక వ్యాపకం త్వరగా కల్పించుకోగలరేమో కానీ మగవాళ్ళు అంత తొందరగా కొత్త వ్యాపకాలు తగిలించుకోలేరు. దానితో ఆన్లైన్ క్లాసులు అయిపోయాక పిల్లలను మళ్ళీ పద్యాలు అంటూ విసిగించడం ఎందుకు అనుకున్న అన్నపూర్ణయ్య గారు కొడుక్కి చెప్పి వైకుంఠపాళి చార్టు తెప్పించి పిల్లలతో ఆడటం మొదలుపెట్టారు. మొదట్లో పాము నోటపడి వెనక్కొచ్చిన ప్రతిసారి మనవడు మనవరాలు ఏడు మొహం పెట్టేవాళ్ళు. అయితే వైకుంఠపాళి అంటే ఏమిటో అన్నపూర్ణయ్య గారు వివరంగా చెప్పిన మీదట మనవడు అర్థం చేసుకున్నాడు. కానీ మనవరాలు మాత్రం, తాత ఈ పిచ్చాట నేను ఆడను, రాత్రిపూట పాములు కల్లోకి వస్తున్నాయి అంటూ తప్పించుకుంది. అప్పుడు అన్నపూర్ణమ్మ గారు మనవరాల్ని దగ్గర కూర్చోబెట్టుకుని గ్రిల్ దగ్గరున్న 5-6 రాళ్ళు తీసుకొచ్చి అచ్చంగిల్లాల ఆడటం మొదలుపెట్టారు. వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల కొడుకు కోడలు బిజీగా ఉండడం వల్ల పిల్లల పని పెద్దవాళ్ళు చూసుకుంటున్నారనుకుని సంతోషపడ్డారు ఇద్దరూను. అలా నడుస్తున్న సమయంలో ఆన్లైన్ క్లాసుల విషయంలో స్కూల్ వాళ్ళు కోడలకు ఫోన్ చేసి మనవడి మీద హోంవర్క్ చేయడం లేదంటూ కంప్లైంట్ ఇచ్చారు. అప్పటిదాకా పిల్లల సంగతి పట్టించుకోని కోడలికి తాత నాయనమ్మల ఆటల వల్లే అనే అభిప్రాయంతో ఈ గ్రాండ్ పేరెంట్స్తో చాలా ఇబ్బందిగా ఉన్నదండి. ఎప్పుడూ పద్యాలు, ఆటలు, పాటలు, కెరీర్కు పనికొచ్చేవి ఒక్కటి వీళ్ళకి తెలియవు, పాతకాలపు మనుషులు అంటూ స్కూల్ వాళ్ళకి చెప్పటం అన్నపూర్ణయ్య గారి చెవిన పడింది. ఆ తర్వాత కోడలు తన భర్త దగ్గరకు వెళ్ళి వీళ్ళ ఆటలు పాటలు పద్యాల గురించి చెబుతూ హోంవర్క్ చేయడం లేదన్న స్కూల్ వాళ్ళ మాట కూడా చెవిన వేసింది. ఆ రాత్రికే అన్నపూర్ణయ్య గారు కొడుక్కి చెప్పేశారు మరునాడు ఉదయమే తాము గుంటూరు వెళ్ళిపోతున్నట్లు. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? ఇక్కడ ఇబ్బంది ఏం లేదుగా మొహమాటానికి అన్నాడు కొడుకు మనసులో వీళ్ల వల్ల పిల్లలు హోంవర్క్ చేయడం లేదన్న విషయం గుర్తుపెట్టుకుని. లేదులేరా, ఊరొదిలి 6 నెలలైంది. ఎంత కూతురు అల్లుడు అయినా ఎంతకాలమని ఆ ఇంటిని కనిపెట్టుకుని ఉంటారు, వాళ్ళకి ఇబ్బందే అంటూ సర్ది చెప్పారు అన్నపూర్ణయ్య గారు. కొడుకు డ్రైవర్ని పెట్టి తన కారులోనే తల్లిదండ్రులను గుంటూరు పంపించేశాడు. కోడలు అన్న మాటకు మీరు బాధపడుతున్నారా అడిగారు అన్నపూర్ణమ్మ గారు ఇంట్లోకి అడుగు పెడుతూనే. అదేం లేదులే అన్నపూర్ణ, ఇల్లు వదిలి చాలా కాలమైంది కదా, గాలి మళ్ళింది అంటూ మాట దాటేశారు. కానీ ఆమెకు మాత్రం అర్థమైంది. ఆ ఉదయం నలుగురికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ఒక్కొక్క పళ్ళెం పట్టుకొస్తున్న తల్లిని చూసి కూతురు అడిగింది, ఒక్కో ప్లేట్కి ఒక్కోసారి తిరగకపోతే అన్నీ ఒకేసారి తేవచ్చుగా అని. ఎలా తెస్తానే, నాకున్నవి రెండే చేతులు, అన్ని ప్లేట్లు మంచినీళ్ళ గ్లాసులు ఎలా తేవాలి విసుగ్గా అన్నది ఆ మనవరాలి అమ్మ. ఎలాగంటే నేను చూపిస్తాను అంటూ తెచ్చిన ప్లేట్ కూడా లోపలకు తీసుకువెళ్ళి ప్లేటు మీద ప్లేటు పెట్టుకుని రెండో చేత్తో వాటర్ బాటిల్ తీసుకొచ్చిన కూతుర్ని చూసి, ఈ సర్కస్ ఫీట్ల వల్ల ప్లేట్లు పడిపోతే అసహనంగా అన్నది ఆ పిల్ల తల్లి. ఎందుకు పడతాయి? నానమ్మ గవ్వలాడేటప్పుడు ఒక గవ్వ ఎగరేసి కిందున్న 4 గవ్వలు పట్టుకుని అదే చేత్తో ఎగరేసిన గవ్వ కూడా పట్టుకునేది. రెండో చెయ్యి ఖాళీగానే ఉండేది. ఆట ఆడటం రావాలి అన్న కూతురి మాటలు విన్న ఆమె ఒక్క క్షణం మాట్లాడలేదు. కూతురు వైపు ఆశ్చర్యంగా చూస్తూ. లాక్డౌన్ వల్ల పూర్తి స్థాయిలో వ్యాపారాలు సాగని కంపెనీలు సిబ్బందిని తగ్గించడం మొదలుపెట్టాయి. ఆ దెబ్బ తన దాకా వస్తుందని ఊహించని కొడుకు ఆ రోజు ఉదయం మెయిల్ తెరవగానే కంపెనీ నుండి వచ్చిన మెయిల్ చూసి అవాక్కయ్యాడు. వ్యాపారంలో పూర్తి స్థాయి కార్యక్రమాలు జరగడం లేనందున తన సర్వీసులు తాత్కాలికంగా అవసరం లేదు అన్న ఆ మెయిల్ సారాంశం చదివిన కొడుకు ఒక్కసారిగా కుదేలైనాడు. భార్యకు విషయం చెప్పాడు. కోడలు కూడా తన ఉద్యోగం ఎప్పుడు ఊడుతుందో తెలియని పరిస్థితుల్లో ఉంటే భర్తను ఏమని ఓదారుస్తుంది? ఇంతలో తమ అపార్ట్మెంట్ కాలింగ్ బెల్ మోగటంతో కోడలు తలుపు తీయటానికి వెళ్ళింది. ఈ మధ్య ఎవరింటికి ఎవరూ వెళ్ళడం లేదు, రావడం లేదు. మరి ఈ కాలింగ్ బెల్ ఏమిటో అనుకుంటూ తలుపు తీసింది.
తమ కింద అపార్ట్మెంట్లోని వాళ్ళు. నిన్ననే వాళ్ళ అబ్బాయి తమ పిల్లవాడిని ఆటల్లో కొట్టడం, దాని మీద అపార్ట్మెంట్ సెక్రటరీకి కంప్లైంట్ ఇవ్వటం జరిగాయి. ఆ నేపథ్యంలో ఆ పిల్లవాడి తల్లిదండ్రులు ఇద్దరు ఆ పిల్లవాడితో పాటు రావడంతో కోడలు కంగారు పడింది, మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందేమోనని. లోపలకు రావచ్చా అండి అంటూ మర్యాదగా అడిగేసరికి అన్యమనస్కంగానే దారిచ్చింది కోడలు. వస్తూనే ఆ పిల్లవాడి తండ్రి మాస్క్ తీసేసి, మీ అబ్బాయిని కొట్టడం మా వాడి తప్పేనండి, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి చెప్పడం ఎందుకంటే ఇందాక మావాడు సైకిల్ తొక్కుతూ కింద పడి దెబ్బలు తగిలించుకుంటే మీవాడు నిన్నటి గొడవ మనసులో పెట్టుకోకుండా మా వాడిని లేపి దెబ్బ తగిలిన చోట కడిగి తులసాకులు నలిపి ఆ రసం పూశాడట. ఇంత చిన్న వయసులోనే ఆ పిల్లవాడికి అలాంటి మంచి మనసు ఉండడం అనేది తల్లిదండ్రుల సంస్కారం అంటూ నమస్కరించడంతో విస్తుపోవడం భార్యాభర్తల వంతయింది. మేం వెళ్ళొస్తామండి అంటూ లేచారు ఆ వచ్చిన వాళ్ళు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి మనవడు ఇంట్లోకి వచ్చాడు. ఏరా, నిన్న నిన్ను కొట్టినవాడు కింద పడితే లేవదీసి మందు రాసావా అని అడిగాడు కొడుకు. అవును డాడీ, తాతగారు చెప్పారు కదా అన్నాడు మనవడు. ఏం చెప్పారా అని అడిగాడు తండ్రి. అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు ధన్యుడు సుమతి. అంటే మనకు అపకారం చేసిన వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తే అప్పుడు వాళ్ళకు మన మీద ఉన్న కోపం పోయి మంచి ఫ్రెండ్స్ అయిపోతాం కదా అన్న 9 ఏళ్ల ఆ పిల్లవాడి మాటలు విని ఆశ్చర్యపోయారు కొడుకు కోడలు. తండ్రి ఆ తర్వాత కూడా అన్యమనస్కంగా ఉండడంతో విషయం తెలియని మనవడు చెల్లి దగ్గర చేరాడు. తండ్రి తల్లికి తన ఉద్యోగం పోయిందని చెప్పడం విన్న ఆ పిల్ల అన్నకు ఆ విషయం చెప్పేసింది. పిల్లవాడు తండ్రి పక్కన కూర్చున్నాడు. తండ్రి ఎవరితోనో ఫోన్లో తన ఉద్యోగం విషయమై బ్రతిమలాడటం విన్నాడు. తండ్రి చేతిలో నుండి ఫోన్ తీసేసుకున్నాడు పిల్లవాడు. మాట్లాడుతూ ఉంటే మధ్యలో లాగేస్తావేంట్రా, బుద్ధుందా నీకు అని అరిచాడు తండ్రి ఉద్యోగం పోయిందనే బాధలో. డాడీ, నీ చిన్నప్పుడు ఎప్పుడూ స్నేక్స్ అండ్ లాడర్స్ ఆట ఆడలేదా? పైకి వెళ్ళే కొద్దీ పెద్ద స్నేక్స్ ఉంటాయి, బైట్ చేస్తూనే ఉంటాయి, మళ్ళీ ట్రై చేయాలి. లాడర్స్ ఉంటాయి డాడీ, విన్ పాయింట్ చేరే వరకు ఆట ఆడుతూనే ఉండాలి, మధ్యలో ఆట ఆపేయకూడదు డాడీ అన్న కొడుకు మాటలు విన్న ఆ పిల్లవాడి తల్లిదండ్రులు పెద్దవాళ్లను తొందరపడి పంపేశామా అనుకున్నారు. ఇంటిలో ఉండే పెద్దలు తమ అనుభవాలను పిల్లలకు, ముఖ్యంగా మనవళ్ళు మనవరాళ్లకు నేర్పడం ఎంతో అవసరం. ఆనాటి ఆటలు కాలక్షేపం ఆటలు కావు, జీవితాన్ని నేర్పే ఆటలు. వాళ్లతో ఆడాలి, ఆ ఆటలను జీవితానికి అన్వయించుకోవడం నేర్పాలి.
కథ పేరు గ్రాండ్ పేరెంట్స్. రచించిన వారు కృష్ణకుమారి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.